ఈ వీడియో హా వర్ణం గురించి. మనం ఇంతవరకు రావర్ణం, క్షావర్ణం, లావర్ణం గురించి చెప్పాము. ఇప్పుడు మనము హావర్ణం గురించి చెప్పుకుందాం. ఈ హావర్ణానికి పర్యాయ రూపాలు రెండు. ఒకటి అధోముఖ రేఖ, ఇది ఊర్ధముఖ రేఖ. దీని గురించి మనం చెప్పుకుందాం. మీరందరూ కూడా పేజ్ నెంబర్ 114 పారా నెంబర్ 17 తీస్తే, హావర్ణమును ఒకదానినే వ్రాయవలసి వచ్చినప్పుడు, హావర్ణము ఒక్కటే, ఇంకేమీ లేవు. ఇక్కడ చూడండి, ఇక్కడ హావర్ణం ఒకటే ఉంది, మిగతా అన్నీ కూడా ఓవెల్సే ఉన్నాయి. హావర్ణం ఒకటే, ఈ ఒక్కటే ఉన్నప్పుడు అలాగే ఇక్కడ కూడా చూడండి, ఊహ హావర్ణం కాన్సనెంట్ ఇది ఒకటే ఉంది, హళ్ళు ఇవే ఉన్నాయి. ఒక్కటే ఉన్నప్పుడు మనం అధోముఖ రేఖ రాయాలి. ఆహా, అలాగే ఊహా. ఇది జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకుంటే చాలా easy, right? Next para number 18. మాటల మొదటి వచ్చేడు హావర్ణమునకు, మాటల మొదట మొట్టమొదటగా చూడండి, మొట్టమొదటిగా ఏమొచ్చింది నీకు? హావర్ణం వచ్చింది. ఇక్కడ మొట్టమొదటిగా ఏమొచ్చింది? హావర్ణం వచ్చింది. ఈ మొట్టమొదటిగా వచ్చేటటువంటి ఈ హా అనేటటువంటి కాన్సోనెంట్కి అంటే హల్లుకి ముందు అచ్చు వచ్చి, ముందు అచ్చు ఇదిగో ముందు అచ్చు వచ్చి తర్వాత లా, ఇదిగో లా, మా, ఇదిగో మా, అలాగే అధోముఖ రా, అధోముఖ రావర్ణం వ్రాయవలసి వచ్చినప్పుడు అట్టి హావర్ణమును అధోముఖ రూపము చే వ్రాయవలను. చూడండి, అహల్య, అలాగే అహింస, హక్కు కా వచ్చింది, తర్వాత హంపి, తర్వాత హాగరి గా వచ్చింది. అలాగే అక్కడ అహంభావము ఉంబ్ వచ్చింది, అలాగే హస్తినాపురము స్థా వచ్చింది, ఊహిస్తిని స్థా వచ్చింది. ఇవన్నీ కూడా డౌన్లోడ్ ఇచ్చే మనం రాయటానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ 20కి వచ్చేటప్పటికి మాటల మొదటి వచ్చడి హావర్ణము తర్వాత అధోముఖ రావర్ణము తప్ప, అంటే డౌన్లోడ్ are తప్ప ఇతర ఏ అధోముఖ వర్ణము కానీ నా, యా, ళ, ఊర్ధముఖ రా వీటిలో ఏదైనా కానీ వచ్చినడల అట్టి హావర్ణమును ఊర్ధముఖ రూపం చే వ్రాయవలను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, హోదా, మాటల మొదలు వచ్చుడు హా, ఇదిగో హోదాలో మొదలు వచ్చింది. అలాగే హాని మొదలొచ్చింది, హాయి మొదలొచ్చింది, హోలు మొదలొచ్చింది, అలాగే హరి మొదలొచ్చింది, అలాగే హెచ్చు మొదలొచ్చింది. దీనికి అధోముఖ రా తప్ప ఏది వచ్చినా కూడా ఊర్ధముఖ హారాయమన్నాడు. చూడండి, హోదా, హాని, హాయి, హోలీ, హరి, హెచ్చు. ఇప్పుడు పేరా నంబర్ 21. మాటల మధ్య కానీ చివర కానీ వచ్చాడు హా వర్ణమునకు ముందు. చూడండి, మాటల మధ్య కానీ చివర కానీ వచ్చాడు హా. ఇక్కడ చూడండి, మధ్యలో వచ్చింది, ఇక్కడ మధ్యలో వచ్చింది, ఇక్కడ మధ్యలో వచ్చింది, ఇక్కడ మధ్యలో వచ్చింది. చివర రావచ్చు, మధ్యలో రావచ్చు. ఈ మధ్యలో వచ్చేటటువంటి హావర్ణానికి ముందు కా, గా, మా, నా. కా వచ్చింది చూడండి, ఇక్కడ గా వచ్చింది చూడండి, మా వచ్చింది చూడండి, లా వచ్చింది చూడండి. అలా గనక వచ్చినట్టయితే అట్టి హావర్ణమును అధోముఖ రూపము చే వ్రాయవలను. అంటే కో హి నూరు. అలాగే అగ్ర అగ్రహ గర, గర తర్వాత డౌన్లోడ్ హెచ్, గర తర్వాత అధోముఖ హ. అలాగే మోహము, మా తర్వాత అధోముఖ హ రాయాలి. అలాగే లాహిరి, లాహిరి, లా తర్వాత అధోముఖ హ రాయాలి. అర్థమైందా? ఇది పేరా నంబర్ 21. 22కి వచ్చేటప్పటికి మాటల మధ్య వచ్చడి హావర్ణమును దానికి ముందున్న రేఖకు కలిపి రాయినప్పుడు దాన్ని ఛాగా కానీ ప్రాగా కానీ చదువుటకు వీలు లేకుండా వ్రాయవలను. ఇది నెహ్రూకి నా వర్ణానికి హా రాయాలి. ఆ హా రాయటం ఆ సర్కిల్ ఎలా తీసుకోవాలి? రైట్ మోషన్లో తీసుకుని హెచ్ డౌన్లోడ్ హెచ్ రాసి రే రాయాలి, నెహ్రూ రాయాలి. ఇలా రాయకూడదు, కొంతమంది ఇలా రాసేస్తారు, ఇలా రాయకూడదు. అలాగే చిహ్నము, చిహ్నము ఇలా రాయాలి. కానీ దీంట్లో ఈ చేకి ఇలా కలిపేసి ఇలా రాయకూడదు, ఇట్లా రాయాలి. చిహ్నము, నెహ్రూ చిహ్నము ఇలా క్లియర్గా ఉండాలి. లేకపోతే ఇది నిషరు అయిపోతుంది, ఇది శిచర్ణము అయిపోతుంది. ఈ తప్పులు ఈ కరెక్ట్గా ఇలా రాయాలి. రైట్. నెక్స్ట్ 23.
మాటల మధ్య వచ్చు హావర్ణమునకు తరువాత మావర్ణము వచ్చిన సో అట్టి హావర్ణమును అధోముఖ రూపము చే వ్రాయవలెను. కలహము అనేటటువంటి హెచ్ ఈ హావర్ణం మధ్యలో వచ్చింది. దాని తర్వాత మా కనుక వచ్చినట్టు మా వర్ణం వస్తే ఖచ్చితంగా ఆ హావర్ణము మనం అధోముఖ రేఖ రాసుకోవాలి, కలహము. తర్వాత 24వ పేర, ఇతర సందర్భాలలో వీలును బట్టి ఏ రూపమైనా కూడా రాయవచ్చు. పేరా నంబర్ 25. గీత హా, గీత అంటే టిక్ అనమాట. టిక్ హా, దాన్ని ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో టిక్ హెచ్ అంటాడు. ఈ గీత హ ఏదైతే ఉందో ఎలా రాయాలంటే, ఒక పదము అచ్చుతో ప్రారంభం కాకుండా, అచ్చుతోటి ప్రారంభం కాలేదు చూడండి, ఇవన్నీ కూడా మీకు హల్లుతోటే, హెచ్ అనేటువంటి హల్లుతోటే ప్రారంభమైంది. హ వర్ణముతో ప్రారంభమై దాని తరువాత లా కానీ మా కానీ డౌనుడార్ అధోముఖ రా కానీ వచ్చినట్టయితే ఆ హ వర్ణమును ఒక చిన్న గీస్తే ఈ క్రింద విధముగా సూచించవచ్చును. హల్లు లాకి ముందు వచ్చింది హెచ్, అంటే హెచ్ తర్వాత లా వచ్చింది కాబట్టి ఆ హా అలా టిక్ హెచ్ అంటారు దాన్ని, అంటే గీత హా తోటి రిప్రజెంట్ చేసేస్తాం. అలాగే హాలము లా వచ్చింది హెచ్ తర్వాత, అది కూడా టిక్ హెచ్ అంటే గీత హా తోటి రిప్రజెంట్ చేసేస్తాం. అలాగే హారము డౌనుడార్ ఆ టిక్ తోటి రిప్రజెంట్ చేసేస్తాం. అలాగే హామీ, ఈ హా అనేటటువంటి వర్ణానికి మా వర్ణం ఫాలో అయితే అది టిక్ హెచ్. అలాగే హింస, ఈ హాకి మా ఫాలో అయింది కాబట్టి హింస, ఇది గీత హ అన్నాడు. గీత హ అంటే టిక్ హెచ్ తోటి రిప్రజెంట్ చేస్తారు. ఇది కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. పదముల మధ్య చివరి వచ్చు ఆవర్ణమును ఈ గీతచే సూచించకూడదు. పదముల మధ్య కానీ చివర కానీ హా వస్తే దీంతో ఈ టిక్ హెచ్ పెట్టకూడదు, పూర్తిగా రాసుకోవచ్చు. 26, ఇది కూడా జాగ్రత్త వినండి. చుక్క హావర్ణము, చుక్క హావర్ణము పదముల మధ్య వచ్చు హావర్ణమును రేఖచే సులభముగా సూచించుటకు వీలుగాని సందర్భములలో అట్టి హావర్ణమును దాని తర్వాత వచ్చు అచ్చు గుర్తునకు ముందు ఒక తేలిక చుక్కను పెట్టుట సూచించవచ్చును. ఇక్కడ సన్నిహిత అనేటటువంటి వాడు ఉంది. సన్నిహిత అనేటువంటి వాడు.
ఇక్కడ సాకి చిన్న సున్నా పెట్టాము, నాకేమో నా రాసుకున్నాము, తాకి ఇలా రాసుకున్నాం. ఇక్కడ హీ రాయటం కొద్ది కష్టం. అందుకోసం ఏం చేస్తాడంటే చూడండి, ఈ హా ఏదైతే ఉందో హాని తీసేస్తాడు. ఈ తీసేసేయండి కాసేపు, తీసేస్తే హీ వచ్చింది. ఈ హీ థీకి ముందు పెడతారు, థాకి ముందు పెట్టాడు ఈ గుర్తు. దానిపైన ఇంకో చుక్క పెడతాడు అంతే. సన్నిహిత అంటే రెండు చుక్కలు వచ్చినాయి, ఒక చుక్కేమో ఈ, ఇంకో చుక్కేమో హెచ్, సన్నిహిత. అది ఇక్కడ చెప్పాడు చుక్క హావర్ణం అంటే అది. తర్వాత నిర్వాహకులు, నిర్వా హెచ్ తీసేయండి, కేక్ ముందు ఏమొచ్చింది, ఆ వచ్చింది. కాబట్టి ఈ కేక్ ముందు ఒక చుక్క పెట్టి ఇంకో చుక్క పెట్టాడు, రెండు చుక్కలు పెట్టాడు. రెండు నిర్వాహకులు. నెక్స్ట్ 27, ఈ షా వీలును బట్టి అధోముఖం రాయొచ్చు, ఊర్ధ్వముఖం రాయొచ్చు. ఇప్పుడు దూషణము ఉంది, దోషంలో ఇలా పైకి రాశాడు. అలాగే శేషములో సే షా కిందకి రాశాడు, శేషము. ఇవ్వండి పర్యాయ రూపాలు. ఈ పర్యాయ రూపాలు ఏవైతున్నాయో చాలా జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే ఈజీగా అవుట్లైన్స్ ఐడెంటిఫై చేయవచ్చు. మీకు ఎవరికైనా సరే ఈ పర్యాయ రూపాలకు సంబంధించి ఏవైనా డౌట్ ఉన్నట్టయితే నాకు ఫోన్ చేసి అడగవచ్చు. నా ఫోన్ నంబర్ 9032346080. తమ్మునైల్ మీద నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు అడగవచ్చు, నేను డౌట్లు క్లియర్ చేస్తాను. మరి ఇంతవరకు ఇది. తర్వాత ఈ అభ్యాసం 28, 29 ఏవైతే ఉన్నాయో వచ్చే వీడియోలో నేను డీటెయిల్ చేస్తాను. మీరు ఆ వర్డ్స్ అన్నీ కూడా, అంటే ఆ పదాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది చూసేసి చదివేసేది కాదు, ప్రాక్టీస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎరువు అనేటువంటి ఒక వర్డ్ ఉంది. అది ఎరువు ఎందుకు వచ్చింది, ఎరువు అధోముఖ రా వా రాశాడు, ఎందుకు రాశాడు అన్నది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వీడియోలో అభ్యాసం 28, 29 రెండు కూడా నేను నేరేట్ చేస్తాను. Okay, right.